హలో! నమస్తే. అందరూ బాగున్నారా? చాలా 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 రోజులు అయిపోయింది కదా వ్లాగ్ పెట్టి. రియలీ సారీ, అప్డేట్ ఇవ్వలేకపోయాను. కానీ ఇన్స్టాగ్రామ్లో అయితే అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. ఒకవేళ మీరు అక్కడ చూడలేదంటే అక్కడ చూడండి. మీరు నన్ను ఎంత మిస్ అయ్యారో తెలియదు, కానీ నేను మాత్రం చాలా చాలా మిస్ అయ్యాను మీ అందరి కామెంట్స్ అండ్ ఎవ్రీథింగ్. ఇక్కడ నుంచి అయితే డెఫినెట్లీ రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పెడతాను. ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఖచ్చితంగా పెడతాను. ఇంకా ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాను, ఎందుకనేది మీకు తెలుస్తుంది. అండ్ ఈ పాటికి మీరు గెస్ చేసి ఉంటే మేము India వస్తున్నామని మీ అందరికీ తెలుసు కదా. వెళ్ళే ముందు చాలా పనులతో ఆక్యుపై అయిపోయి ఉన్నాను. ఫస్ట్ అయితే మనం షాపింగ్ చేసుకోవాలి Indiaకి అని చెప్పేసి బాత్ అండ్ బాడీ వర్క్స్కి వచ్చాను. ఇక్కడ లోషన్స్, స్ప్రే ఇవన్నీ చాలా బాగుంటాయి కదా, స్మెల్ అవన్నీ కూడా. సో అందుకని చూద్దామని ఇక్కడికి వచ్చాను. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గరనే ఉంటుంది ఈ స్టోర్ కూడా. అసలు షాపింగ్ లిస్ట్లో చాలా రాసుకొని ఉన్నాను, కానీ అన్నీ చేయడం కుదరలేదు. మీన్ వైల్ మీకు పక్కన ఏమైనా సౌండ్స్ వస్తుంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇగ్నోర్ చేయండి. ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది కదా, నాకు మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసినట్టు ఉంది వ్లాగింగ్. ఎవరైనా Indiaకి వెళ్తున్నారు అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ కూడా బాత్ అండ్ బాడీ వర్క్స్కి వెళ్తారు. ఇక్కడ చాలా బాగుంటాయి పర్ఫ్యూమ్స్ ఇవన్నీ కూడా అని, అండ్ బెస్ట్ ప్రైస్కి కూడా దొరుకుతాయి. విక్టోరియా సీక్రెట్లో కూడా బాగుంటాయి, కానీ నాకు అవి కొంచెం ఫ్రూటీ స్మెల్ ఎక్కువ వస్తాయి, అది అంత నచ్చదనమాట. ఇక్కడైతే అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రాగ్రెన్సెస్ ఉంటాయి. నాకు ఎక్కువ ఫ్లవర్స్ ఫ్రాగ్రెన్సెస్ ఎక్కువ నచ్చుతాయి. అక్కడ అయిపోయాక ఇంకా వేరే ఏమైనా స్టోర్స్ ఉన్నాయేమో ఎక్స్ప్లోర్ చేద్దాము అనుకుంటే అంత ఎగ్జైటింగ్గా ఏం అనిపించలేదు, అందుకే రిటర్న్ వెళ్ళిపోయాము. ఆ తర్వాత మేము హోమ్ డిపోకి వచ్చాము. ఎందుకంటే మేము India వస్తున్నాం అనగానే మీరు మా ఇంట్లో ఎల్లో ఫ్లవర్స్ చూసారు కదా, అవి బాగా నచ్చాయి. చాలామంది ఆ ఫ్లవర్ నేమ్స్ ఏంటి అని కూడా అడిగారు. దాంతోపాటు మీతో పాటు మా అమ్మ కూడా అడిగిందనమాట, ఆ ఫ్లవర్స్ బాగున్నాయి, అలాంటి మొక్కలు ఏమైనా ఉంటే తీసుకొని రా, I mean విత్తనాలు ఏమైనా ఉంటే తీసుకొని రమ్మని. అవి తీసుకుందాము, ఏమైనా సీజనల్ సీడ్స్ ఏమైనా ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే తీసుకుందాం అని చెప్పేసి హోమ్ డిపోకి అయితే వచ్చాము నేను మా హస్బెండ్. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. ఇక్కడ కెనడా వెదర్కి సర్వైవ్ అయ్యే ప్లాన్స్ Indiaలో అవ్వవు, అది నాకు కూడా తెలుసు. అది కానీ మా అమ్మలకు చెప్తే చూద్దాంలే ట్రై చేద్దాం అన్నట్టు తీసుకురమ్మని చెప్పింది. సరే తీసుకొస్తే ఏం పోతుందిలే అని చెప్పేసి సీడ్స్ కోసం అయితే వెతికాను, కానీ అసలు సీడ్సే లేవండి. ఎందుకంటే మాకు ఆల్మోస్ట్ 8 మంత్స్ వింటరే ఉంటుంది. ఇంకా సీడ్స్ తెచ్చుకొని 4 మంత్స్లో గ్రో చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. అండ్ ఆల్సో ఇప్పుడు సీజన్ ఆల్మోస్ట్ అయిపోయింది. మోస్ట్ ఆఫ్ the people ఆ ప్లాంట్స్ తెచ్చుకొని గ్రో చేస్తారు. డైరెక్ట్ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు తెచ్చుకొని గ్రో చేస్తారు. అది ఒక 4 మంత్స్కి బాగా గ్రో అవుతాయి కదా అని చెప్పేసి. అంతేకాని సీడ్స్ నుంచి తెచ్చుకొని అవి ఇప్పుడైతే సీజన్ అయిపోయింది కాబట్టి చాలా తక్కువ దొరికాయి నాకు. ఈవెన్ వాల్మార్ట్లో కూడా చూసాను, అక్కడ కూడా తక్కువే దొరికాయి. ఇంకా ఏమైతే అది అవుతుంది. కాకపోతే వెజిటబుల్ ప్లాంట్స్ ఉన్నాయి, అవి ఇప్పుడు ఎవరు గ్రో చేస్తారో కూడా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు కూడా సీజన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కాబట్టి. కాకపోతే ఇంకా నేను వెజిటబుల్స్ ఏం తీసుకోలేదు, కానీ నాకు ఈ ఉన్న సీడ్స్లోనే వెతికి వెతికి కొన్ని ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకున్నాను.
కాయగూరలు.
మా అమ్మ దిక్కుమాలిన పూల అన్నీ తీసుకురమ్మని నీ చేతికి వస్తే పట్టుకొని రాని.
రకానికి ఒకటి తీసుకో అయితే ఇంకా.
చూడు,
ఆ,
ఆరెంజ్ ప్రిన్స్ అంట. ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదు. మా అమ్మ కోరిక ఇది ఒకటి. ఏం కావద్దు నాకు, చాక్లెట్స్ విత్తనాలు మాత్రం తీసుకో, అన్ని పూల విత్తనాలు తీసుకొని రానింది.
ఆ.
ఏదో పెంచేటట్టు అక్కడ ఎక్కడ పెరుగుతాయి?
పెరగాలి కదా ఈ వెదర్కి అవి.
పెరగవు కదా అక్కడ,
కష్టం.
ఆ వెదర్కి పెరగవు పెట్టవు. మా అమ్మ ముచ్చట. సన్ఫ్లవర్ తీసుకోవాలా?
ఏం చేస్తావు సన్ఫ్లవర్?
I think స్టార్టింగ్లో ఏమైనా ఉంటాయేమో ఇంకా వేరేవి.
పోదాం.
లోపల స్టోర్లో కూడా వెతికాము, అక్కడ కూడా ఏం కనిపించలేదు. కాకపోతే ఇంట్లో ఈ మధ్యన సమ్మర్ స్టార్ట్ అయింది కదా, దెబ్బకు చీమలు స్టార్ట్ అయ్యాయి. నల్ల చీమలు ఉంటాయి కదా, అవి వస్తున్నాయి ఎక్కడ చూసినా. సో దానికోసం అయితే మేమేమో స్ప్రే వెతుకుతూ ఉన్నాము. నాకేమో కరెక్ట్ India వెళ్ళే ముందే ఫేస్ మీద పింపుల్స్ రావడం, అది కూడా కరెక్ట్ ఫోర్ హెడ్ మీద వచ్చిందండి. మధ్యలో అది ఎలా పోతుందో కూడా తెలియదు నాకు. స్టిల్ ఇప్పటికీ ఆ మచ్చ అయితే అలానే ఉంది. ఇంకా నేను కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఈ India వచ్చే హడావిడిలో bugs and some cleaning sprays ఉంటాయి కదా, అవి కూడా చూస్తున్నాను ఏమన్నా క్లీన్ చేసుకోవడానికి అలాగా ఉంటాయి కదా అని చెప్పేసి. నేను ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో క్లీనింగ్ ఆర్గనైజింగ్ వీడియోస్ ఎక్కువ చూస్తున్నాను. సో అవే వస్తూ ఉన్నాయి రికమెండేషన్లో. మా అమ్మకి ఇవి చూపించాను, ఇలాంటి ఫ్లవర్స్ చెట్లు విత్తనాలు అన్నీ తీసుకొని రమ్మంటుంది. మా ఇంట్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ తెచ్చా కదా నేను, అవి అలాంటివి తీసుకురా అంటుంది విత్తనాలు అవన్నీ. ఎక్కడి నుంచి తేవాలి నేను అవి? నేనేదో మొక్కలు కొనుక్కున్నాను అవి, కానీ ఎంత లావు ఉన్నాయి అసలు, ఒక్కొక్కటి అరచేయి కంటే కూడా పెద్దగానే ఉన్నాయి. బాబోయ్ భలే ఉన్నాయి అసలు, నేను ఎప్పుడు వేస్తానో ఇలాంటివి. అండ్ ఇక్కడ పిల్లలు ఇద్దరికి కూడా స్కూల్ లాస్ట్ వీక్ నడుస్తుంది. వాళ్ళు కూడా కొంచెం సాడ్గా కొంచెం హ్యాపీగా ఉన్నారు. స్కూల్ అయిపోతుంది అని సాడ్గా ఉందంట. అండ్ India వెళ్తున్నాం కాబట్టి హ్యాపీగా ఉంది.
No, your turn.
చాలు రండి, పదాం పని. ఇంకా
Your turn.
ఈ ప్యాకింగ్ హడావిడి, స్కూల్ అండ్ హడావిడి అన్నీ కాదని మేము మళ్ళీ కల్కి మూవీ రిలీజ్ అవుతుంది అని చెప్పేసి డౌన్ టౌన్లో, అంటే మేము ఉండే ప్లేస్ నుంచి ఒక 1 అవర్ జర్నీ చేయాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి కల్కి మూవీ చూసాము. తెలుగు మూవీ అక్కడ ఒక్కటే రిలీజ్ అవుతుందన్నమాట. అది కూడా పెద్ద థియేటర్ కాదు, ఒక ఆడిటోరియం లాగా ఉంటుంది. బట్ స్టిల్ నాకు ఆ కల్కి మూవీ హైప్ చాలా ఎక్కువ ఉన్నిందనమాట. ఎలాగైనా చూడాలి, ఎలాగైనా చూడాలి అని చెప్పేసి. సో అందుకని తెలుగు మూవీకి, హిందీ మూవీ అయితే మాకు దగ్గరలో ఉన్నింది. బట్ అది మనకంత అసలు డైలాగ్స్ కింద సబ్ టైటిల్స్ చూడాలో అర్థం కాదు, సగం డైలాగ్స్ అర్థం కావు, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఇంకా తెలుగు దానికైతేనే మేము బుక్ చేసుకున్నాము.
కొంచెం జర్నీ అయినా కానీ అని చెప్పేసి. But to our surprise hall మొత్తం నిండిపోయింది ఆ రోజు, ప్రీమియర్ షో కాబట్టి. నాకైతే మూవీ చాలా నచ్చింది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ చాలా చాలా నచ్చింది నాకు. అండ్ ఇక్కడ పండు స్పైడర్ మ్యాన్ బొమ్మ చేస్తుంది వాళ్ళ తమ్ముని కోసము. తర్వాత మేము కాస్కోకి వచ్చాము. ఇక్కడ మనకి చాక్లెట్స్ ఎక్కువ దొరుకుతాయి కదా అని. బట్ యూఎస్ఏలోనే చాలా బెటర్ అండి కాస్కో. అక్కడ బోల్డ్ అన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ అవన్నీ దొరుకుతున్నాయి. కానీ ఇక్కడ కొన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. ఇంకా వాటిలోనే మేము కొన్ని పిక్ చేసుకొని వచ్చాము. ఎక్కువ చాక్లెట్స్ కూడా ఏం దొరకలేదు, కానీ ప్రైజెస్ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి కంపేర్ టు యూఎస్ఏ. మేము కాస్కో మీద హోప్స్ పెట్టుకొని వేరే ఎక్కడ ఎక్కువ చాక్లెట్స్ కానీ కుకీస్ కానీ ఇలాగా ఏమీ షాపింగ్ చేయలేదు. అక్కడికి వెళ్ళి అన్నీ తీసుకుందాం కదా అని చెప్పేసి. బట్ కాస్కోకి వచ్చిన తర్వాత అనవసరంగా మనం అసలు ఏమీ తీసుకోలేదు వేరే చోట అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఏమో ఎక్కువ ఉన్నాయి. అనవసరంగా అనుకున్నాం ఎందుకబ్బా అని చెప్పి. కానీ మాకు కావాల్సినవి మెయిన్గా మెడిసిన్స్ కావాల్సినవి అండ్ చాక్లెట్స్ అనమాట. అండ్ అభికి మేము సర్ప్రైజ్గా ఈ టాయ్ కాదు సారీ సూట్ కేస్ తీసుకొని వచ్చాము వచ్చే India కోసమని. అబ్బూ సర్ప్రైజ్!
Thank you.
బాగుందా?
Yes, I love it.
తీసుకో, అది ఓపెన్ చేసుకోవచ్చు నువ్వు. ఇది నానా టన్.
Thank you.
You're welcome. బాగుందా Spider Man?
Yes, I love Spider-Man.
You're welcome.
One of my favorite hero.
I know. Very good. Okay,
ఇంకా ఏమైనా కావాలా?
తెచ్చేదేం లేదు, ఇంకా మనం సర్దేదే ఉంది. అబ్బు వాడి క్యాబిన్ బ్యాగ్ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. అసలు ఇది మా ప్లాన్లోనే లేదు. విన్నర్స్ స్టోర్కి వెళ్ళినప్పుడు ఏవో టాయ్స్ అవి చూస్తుంటే ఇది కనిపించింది అనమాట. ఇది ఇంకొకటి గర్ల్స్ అనమాట. రెండే ఉన్నాయి, ఇంకా అసలు వేరే ఏమీ లేవు ఆ స్టోర్లో. సరే ఇది బాగుంది కదా తీసుకుందామని చెప్పేసి అబ్గానికి తీసుకున్నాము. వాడికి చాలా చాలా నచ్చింది. విన్నర్స్లో ఈ కుకీస్ నేను టేస్ట్ చేయలేదు, కానీ ఇవి ఎగ్లెస్ కుకీస్ అనమాట. ఓన్లీ వీట్ ఫ్లోర్తో చేసే కుకీస్, అందుకని ఇవి తీసుకున్నాం. ఇది బాగుంటాయి, కొంచెం మైసూర్ పాక్ టేస్ట్ వస్తాయి. మాకు ఇక్కడ చాలా టేస్టీగా అనిపించాయి ఇవి, అందుకే ఇవి కూడా ఒక 2-3 ప్యాకెట్స్ అవి తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా చాక్లెట్స్, ఇంకా ఇవే స్టఫే అనమాట. సర్దడం అయితే స్టార్ట్ చేసాము. ఒక 2-3 డేస్ పట్టింది మాకు సర్దడానికి కూడా. ఫస్ట్ అయితే అభి బట్టలతోనే స్టార్ట్ చేస్తున్నాను నేను. అబ్బునే చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాడు. నా బ్యాగ్ నేనే సర్దుకుంటాను, నన్ను పిలిచమ్మా, నువ్వు ఎప్పుడు సర్దినా కూడా నన్ను పిలిచి, నేను స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వు సర్దొద్దు అని చెప్పిపోయాడు అనమాట. అందుకే వాడు ఉన్నప్పుడు వానితోనే సర్దిచ్చాను. సో వాడే ఎంజాయ్ చేశాడు సర్దడం ఇదంతా కూడా.
Indiaకి వెళ్ళడానికి ప్యాకింగ్ అంటేనే తెలియని పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా, అదేదో తెలియకుండానే హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఇంకా డేస్ కౌంట్ చేసుకుంటూ ఉన్నాం లిటరల్లీ. నేను మా ఆయన అయితే రోజు వాకింగ్కి వెళ్ళేటప్పుడు లిటరల్లీ 5 months 6 months నుంచి అది డేస్కి వచ్చేసరికి మేమే సర్ప్రైజ్గా అంటే నమ్మలేకపోతున్నాం, ఏంటి ఇంత త్వరగా అయిపోతున్నాయి ఆ డేస్ అని చెప్పి. ఇంకా నాకు ఒక దిగులు నింది, ప్లాన్స్ ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ ఒక ఫ్రెండ్ ఉన్నారు పద్మ అని చెప్పి. సో తను ప్లాన్స్ అన్నీ నేను పెట్టుకుంటాను Manasa అని చెప్పేసరికి నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా. ఇవన్నీ ఏమైపోతాయో అని దిగులు అయితే చాలా ఉన్నింది. ఆల్మోస్ట్ 1.5 మంత్ వెళ్తాం కదా, ప్లాన్స్ అన్నీ పోతాయేమో, ప్రేమగా తెచ్చుకున్నాను అన్నీ పోతాయేమో అనుకున్నాను. కానీ సో నా ఫ్రెండ్ కూడా ప్లాంట్ లవర్ అనమాట. తను కూడా ఇంట్లో ప్లాంట్స్ చాలా ఉన్నాయి. సో ఈ ప్లాంట్స్ అన్నీ ఇంకా ప్యాక్ చేసుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తున్నాము, అక్కడే పెట్టేసి వద్దాము అని చెప్పేసి. ఈ హ్యాపీనెస్ని ప్లాంట్ పేరెంట్స్ మాత్రమే ఫీల్ అవుతారనుకుంటాను. ఎందుకంటే ఇవి ఏముంది కదా మొక్కలే కదా అని అనిపిస్తుంది, కానీ ఎంత ప్రేమగా నేను రోజు ప్లాంట్స్ని చూస్తే నాకు తెలియని పాజిటివ్ వైబ్స్ అండ్ పీస్ఫుల్గా అనిపిస్తుంది బ్రెయిన్కి. అండ్ వీటి కోసం బల్బ్స్ అవన్నీ కూడా ఆర్డర్ చేద్దాము, లైక్ సెల్ఫ్ వాటరింగ్ బల్బ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఆర్డర్ చేద్దాము అనుకున్నాను. బట్ లక్కీలీ మా ఫ్రెండ్ ఫోన్ చేసి నేను చూసుకుంటాను Manasa, ఇక్కడికే తెచ్చేసేయని చెప్పారు. సో అందుకని తీసుకెళ్తున్నాను, ఇంక్లూడింగ్ ప్లాంట్ ఫుడ్ కూడా. మేమైతే ట్రావెల్ చేయడానికి రెంటల్ కార్ తీసుకున్నాము. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఇక్కడ లేదనమాట, వేరే ఊర్లో ఉంటుంది. అక్కడికి మేము ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఫ్లైట్ వచ్చేసి ఫ్లైట్ని క్యాచ్ చేయడానికి. అందుకని మా ఓన్ కార్ని గరాజ్లో పెట్టేసి రెంటల్ కార్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా అందులో ప్లాంట్స్ అన్నీ సర్దేశాను. దాదాపు ఒక 15-20 ప్లాంట్స్ ఉంటాయి అనుకుంటాను, నేను కౌంట్ చేయలేదు కానీ అన్నీ ఉంటాయి. సో అవన్నీ కూడా నేను కార్లో అయితే మేము సర్దేశాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా సర్దేశాము. ఒక పెద్ద కార్డ్బోర్డ్ బాక్స్ ఉంటుంది కదా, అందులో పెట్టాము, ఎక్కడ మూవ్ అవ్వకుండా అండ్ క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో దీంట్లో ఇంకా మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అండ్ డిన్నర్కి కూడా ఇన్వైట్ చేశారు. సో స్వీట్ ఆఫర్ అనిపించింది నాకు నిజంగా. సో అందరం కలిసి డిన్నర్కి కూడా వాళ్ళ హౌస్కే వెళ్తున్నాము. ఈ కార్ ఎక్కేటప్పుడు చాలా కొత్తగా అనిపించింది, యూజువల్గా పాత కార్ అలవాటైపోయి.
Hi Padma. Welcome to Manasa Telugu Vlogs in USA. Thank you for the yummiest dosas.
తనే అనమాట పద్మ, చాలా స్వీట్గా మాట్లాడతారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ పరిచయం అయినది తనే. అండ్ మా హౌస్కి కూడా చాలా దగ్గరలో ఉంటారు. మీరు ఇదివరకు అబ్బు బర్త్డే వ్లాగ్లో కూడా చూసి ఉంటారు. సో వాళ్ళ పాప అయితే ఎంతో క్యూట్గా ఉంటుందో.
I told you, when I finished my dosa, I told you that That I'm gonna eat those tomorrow.
Charvi, I okay? ఓహో, దోశ రేపు తింటానని చెప్పావా ఆంటీకి?
Yeah.
Oh, okay okay,
okay, మంచి పని చేసావు.
My neck full now.
that's fine.
ఓహో, అందుకా ఈ హంగామాలన్నీ.
Cold ఉందనా?
లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఫుల్ అయిపోయింది, ఇంకా తినదు.
ఓ ఓకే ఓకే.
అది కవర్ చేయడానికి వెనకాల వేషాలు అన్నమాట.
అమ్మ బాబోయ్,
చూసారా ఎంత క్యూట్‌గా మాట్లాడుతుందో. మేమైతే ఒక 2-3 అవర్స్ పైనే వాళ్ళ ఇంట్లోనే స్టే చేసాము. పద్మ మా కోసం మసాలా దోస, ఇడ్లీ అన్నీ చేశారు. చాలా చాలా అంటే ఇంట్లో చేసుకున్న ఫీలింగే అనిపించింది. ఎక్కడో బయట తిన్నట్టు అనిపించలేదు.
టెంప్ట్ అయిపోతారు జనాలు.
చాలా బాగా అనిపించింది. Thank you once again Padma, if you are watching this. Thank you so much. So Indiaకు వచ్చే ముందు రోజు ఇలా జరిగిందనమాట. సో హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ ఒక డెజర్ట్‌తో అయితే ఈ వ్లాగ్‌ని ఫినిష్ చేస్తున్నాను. Thank you so much for watching. Have a good day అండి. మీరు ఇంకా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఒక సర్ప్రైజ్ కూడా ఉంటుంది. మర్చిపోకుండా చూస్తూ ఉండండి. Have a good day. Bye.